కరీంనగర్ స్మార్ట్ సిటీ నిధులు దుర్వినియోగం జరిగాయంటూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మాజీ మేయర్ రవీందర్ సింగ్ ఫిర్యాదు చేశారు. స్మార్ట్ సిటీ నిబంధనలు ఉల్లంఘించి గ్రామ పంచాయతీకి నిధులు కేటాయించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. నగరంలోని 50 డివిజన్లలో అభివృద్ధికి కేటాయించిన నిధులు దారి మళ్లించి గ్రామ పంచాయతీకి కేటాయించడం నిబంధనలు ఉల్లంఘించడమే అన్నారు. నగరంలో ఖర్చు చేయాల్సిన నిధులను దారి మళ్లించి కరీంనగర్ రూరల్ మండలం పరిధిలోని బొమ్మనకల్ గ్రామ పంచాయతీకి కోటి రూపాయలకు పైగా నిధులు కార్పొరేషన్ అధికారులు మంజూరు చేశారని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించి నిధులు కేటాయించిన వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.
సిటీలో జరుగుతున్న అవినీతిపై ఇంతకు పూర్వం కూడా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా స్మార్ట్ సిటీ రావడానికి వినోద్ కుమార్ గారు మేము చాలా కష్టపడ్డాం, దాన్ని సాధించినాం. కానీ అధికారులు దాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేస్తుండ్రు. 50 డివిజన్ల కోసమైన స్మార్ట్ సిటీ పనులను గ్రామ పంచాయతీలలో పెట్టి తీర్మానాలు చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి టెండర్లు పిలవడం జరిగింది. కాబట్టి ఇది మిస్అప్రోప్రియేషన్ ఫండ్స్ కిందకి వస్తాయి. ఇక్కడి నిధులు వేరే కాడ ఖర్చు పెట్టడం అనేది లేదు. ఇది violation of smart city rules కింద వస్తుంది. కాబట్టి ఆ అధికారులపై క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని, వాళ్ళపై ఇప్పటివరకు కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి స్వయంగా మేమే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చినవి ఏంటంటే వాళ్ళ ఆధారాలతోటి వాళ్ళ ఏమేం టెండర్లు బయట పెట్టిండ్రు, ఏ టెండర్లను గ్రామ పంచాయతీలో పెట్టిండ్రు, సీసీ రోడ్లు కానివ్వండి, మన అలాగనే జంక్షన్ ఇంప్రూవ్మెంట్ పేరు మీద కానీ ఆ గ్రామాల్లో పెట్టిన అన్నీ కూడా ఈరోజు తీసి ఇది ఆధారాలతోటి వన్ టౌన్ పోలీసులో సబ్మిట్ జరిగింది. నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఏంటంటే, అధికారులు తప్పు చేస్తే చర్యలు ఉండవా? అధికారులు కావాలని పెడితే ఎవరు పెట్టమన్నారో వాళ్ళ పేర్లను బహిర్గతం చేయాలి. ఆ గ్రామ పంచాయతీలో నిధులు పంపడానికి గల కారణాలేంటి? నగరంలో ఇన్ని రోడ్లు ఖరాబు ఉన్నాయి, సెంటర్లో ఎంత చెడిపోయి ఉన్నది, రోడ్లన్నీ మోరీలన్నీ చెడిపోయి ఉన్నాయి. అయినా కానీ గ్రామ పంచాయతీలకు పెట్టవలసిన అవసరం ఏముంది? అది వేరే రకంగా గ్రామ పంచాయతీలు తీసుకొచ్చుకోవాలి. కానీ స్మార్ట్ సిటీకి సంబంధించిన నిధులు గ్రామ పంచాయతీకు పెట్టడం అంటే అది పూర్తి స్థాయిలో స్మార్ట్ సిటీ వయలేషన్నే. అందుకే క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని ఈరోజు వన్ టౌన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది.